హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్ట్గా ఉండే పొటాటో బాల్స్ రెసిపీని అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక పావు కేజీ పొటాటోని అయితే బాయిల్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పొటాటోని బాగా గ్రేట్ చేసుకోవాలండి. ఇవి చేసుకుంటే మనకి బాల్స్ అయితే అంటుకుపోకుండా చక్కగా బాల్స్ అయితే రెడీ అయిపోతాయి. మనం ఇలా కాకుండా మిక్సీలో అయితే ఆడుకున్నాం అనుకోండి, పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. ఇలాగైతే చేసుకొని మనం ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇవన్నీ ఒక పక్కనైతే పెట్టుకోవాలి. మనకి పని కూడా చాలా ఈజీ అయితే అయిపోతుందండి. మనం విడివిడిగా అయితే వస్తుంది. చూసారు కదా, మనం ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులోకి బ్రెడ్ని స్లైసెస్ని అయితే ముంచి బాగా డిప్ చేసి రెండు వైపులా దాంట్లో ఉన్న వాటర్ని అయితే పిండుకోవాలండి. మనం అందులో వాటర్ అయితే ఎక్కువైపోతుంది, అడ్జస్ట్ చేసుకుంటూ పిండుకోవాలి చూపించిన విధంగా. నేను ఇందులోకి రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఇవన్నీ ఒక బౌల్లోకి అయితే వేసుకొని మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పొటాటో అన్నీ కూడా అందులో వేసుకొని ఆనియన్ ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, garam masala, half teaspoon garam masala, half teaspoon కారం, half teaspoon coriander powder అయితే వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. మనం బ్రెడ్ స్లైసెస్లో ఉన్న వాటరు, పొటాటోలోని తేమ అది కూడా సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మనం చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. మనం ఇందులోకి వేసుకున్న మసాలాలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అది సరిపోయిందో లేదో, కారం అది సరిపోయిందో లేదో చూసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసుకొని బ్రెడ్ పౌడర్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని డిప్ చేసుకోవాలి. మొత్తం అంతా మునిగేలా డిప్ చేసుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా కూడానండి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కొన్ని కొన్ని బాల్స్ అయితే వేసుకొని మనకి ఒక్కొక్కటి అంటుకుపోకుండా సరే ఇవన్నీ కూడా కలుపుకొని ఒక్కొక్క వైపు తిప్పుకుంటూ మనం తయారు చేసుకోవాలండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ రెసిపీగా చాలా బాగుంటాయండి. మా అందరూ చాలా ఇష్టపడతారు. చేసిన బాల్స్ అన్నీ కూడా ఒకసారి వేసుకోకుండా రెండు వాయిలుగా వేసుకొని మళ్ళీ రెండోసారి కూడా వేసుకొని రెండో వైపు కూడా తిప్పుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.